ఈరోజు మీకు క్యాబేజీ గుడ్డు ఫ్రై చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. కళాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకొని పోపు గింజలు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు దంచి నూనెలో వేయండి. పోపు వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేయండి. క్యాబేజీ తరిగేటప్పుడే 4-5 పచ్చిమిరపకాయలు కూడా తరిగి క్యాబేజీతో పాటు వేసేయండి. క్యాబేజీ ఇలా తరుక్కోవాలి, సన్నగా సన్నగా ఉల్లిపాయ తరుక్కున్నట్టు తరుక్కుంటేనే మీకు ఈ కూర టేస్ట్ వస్తుంది. క్యాబేజీ వేసిన తర్వాత కలిపేసి ఒక స్పూను పసుపు వేయండి. 2 స్పూన్లు ఉప్పు వేయండి. వేసి బాగా కలిపేసి అసలు ఇలా చేసుకోండి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు, పిల్లలైనా పెద్దలైనా. క్యాబేజీని బాగా వేగనిచ్చేసి నేనైతే ఈ క్యాబేజీకి 6 గుడ్లు కొట్టి గిన్నెలో వేసి పెట్టాను. ఇలా మగ్గిన తర్వాత గిన్నెలో కొట్టేసుకున్న కోడిగుడ్ల సొనని ఈ క్యాబేజీలో వేసేయండి. ఇలా వేసిన తర్వాత చిన్నులపాయ కారం వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కారం 2-3 స్పూన్లు పడుతుంది కోడిగుడ్డుకి. బాగా కలిపేసి ఒక్క స్పూను ధనియా పౌడర్ వేయండి. లాస్ట్లో కోడిగుడ్డు ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది ధనియా పౌడర్ వేస్తే. చూడండి, ఇలా వేయించాలి. వేయించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. అంతేనండి, క్యాబేజీ గుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా.